ఉత్తమ నటుడిగా జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నారు కథానాయకుడు రిషబ్ శెట్టి. ఇప్పుడాయన ఈ విజయవంతమైన సినిమాకి సీక్వెల్గా కాంతారా చాప్టర్ 1ను సిద్ధం చేస్తున్నారన్న సంగతి తెలిసిందే. ఆయన హీరోగా నటిస్తూ స్వయంగా తెరకెక్కిస్తున్న ఈ చిత్రాన్ని హంబుల్ ఫిల్మ్స్ సంస్థ నిర్మిస్తోంది. ఈ చిత్రీకరణ దశలో ఉన్న ఈ సినిమా ఈ నెలాఖరు నుంచి నాలుగవ షెడ్యూల్ను ప్రారంభించనుంది. ఇందులో భాగంగా భారీ యాక్షన్ సీక్వెన్స్ను చిత్రీకరించినట్లు తెలుస్తోంది. దీని కోసం రిషబ్ కలరిపయట్టు యుద్ధ విద్యలో గత కొన్నేళ్లుగా కఠిన శిక్షణ తీసుకుంటున్నారు. తాజాగా దీనికి సంబంధించిన ఓ ఫోటోను సామాజిక మాధ్యమాల్లో పంచుకున్నారు. కదంబ యుగంలో సాగే ఆసక్తికర కథాంశంతో ఈ తొలి భాగం ఉండనుంది. ఈ చిత్రానికి అజనీష్ లోక్నాథ్ సంగీతం.